హలో అండి, welcome to MI stitching. నేను చూపించే ఈ చిన్న డిజైన్ అయితే నా కొత్త సబ్స్క్రైబర్స్ కోసము, అంటే ఇప్పుడిప్పుడే స్టిచ్చింగ్ చేస్తున్నాము అని చాలామంది అయితే కామెంట్ చేశారు. వాళ్ళ కోసం అయితే ఈ చిన్న డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఎలా మగ్గను రెడీ చేసుకోవాలి అంటే ట్రిక్ చెప్తానన్నమాట. ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మగ్గని ఎలా ట్రిక్కుతో మర్చుకోవాలనో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ 2 ఇంచుల క్లాత్ పీసులు అయితే తీసేసుకోండి. ఇలా క్రాస్గా మర్చేసుకొని ఫస్ట్ అయితే బొటికిన వేలు వైపు, నెక్స్ట్ వచ్చేసి చూపుడు వేలు వైపు ఇలా క్లాత్ని మర్చుకోవాలి. ఇది చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇలా మొగ్గల్ని అయితే పెట్టేసుకుంటారు. ఇలా ఎందుకు అంటే ఇలా మొగ్గల్ని మనము రెడీ చేసుకొని పాదం వైపు పెట్టినప్పుడు పాదము సాఫ్ట్గా రావాలి అంటే మనం మరిచిన ఈ క్లాత్ పాదంకి అడ్డు రాకుండా సాఫ్ట్గా, ఇప్పుడు చూపుడు వేలు వైపు మరిచాం కదా, దానిపై నుంచి పాదం అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలా రావడం వల్ల మనం పెట్టిన ఈ మగ్గలు ఎక్కడ క్లాత్ అనేది మడత పడకుండా నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇలా ట్రిక్కును ఉపయోగించి మనము మగ్గల్ని అయితే రెడీ చేసి స్టిచ్ చేసాము అంటే మన దగ్గర బ్లౌజులు స్టిచ్ చేయించుకున్న వాళ్ళు వీళ్ళైతే చాలా రోజుల నుంచి ఇలా బ్లౌజులు మంచిగా స్టిచ్ చేస్తున్నారేమో, చాలా ఎక్స్పీరియన్స్ ఉందేమో అని వాళ్ళకైతే అనిపిస్తుంది. అంత మంచి లుక్ అయితే వచ్చేస్తాయి. ఇలా ట్రిక్ను ఉపయోగించి మంచి డిజైన్ అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ఈ డిజైన్ చాలా సింపుల్, కానీ కలర్ కాంబినేషన్ వల్ల లుక్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ను స్టిచ్ చేసి రివర్స్ చేసి పెట్టుకున్నాను. దానిపైన మగ్గలైతే ఇలా చుట్టూ నెక్కు చుట్టూ పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు సిల్వర్ కలర్ లేస్ అయితే వేసేసుకుంటున్నాను. సిల్వర్ కలర్ లేస్ వేసేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, పీసులు అనేటివి బయటికి కనిపించకుండా నీట్గా స్టిచ్ వేయండి. ఒకటికి 2 సార్లు చూసుకొని జాగ్రత్తగా స్టిచ్ వేసాము అంటే మన స్టిచ్ చూసే మన కస్టమర్స్ చాలా ఇష్టపడతారనమాట. మన స్టిచ్ నచ్చితేనే మళ్ళీ మన దగ్గరికి బ్లౌజులు అనేటివి తీసుకొచ్చేస్తారు. నేను ఆల్రెడీ బ్యాక్ అయితే కుట్టి పెట్టేశాను. నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఫ్రంట్ నెక్ కూడా చూపించాను మొగ్గలు ఎలా పెట్టుకోవాలి అనేది. ఈ వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అయితే నేనైతే కలర్ కాంబినేషన్ కోసము ఇలా గమ్ అప్లై చేసి చిన్న చిన్న స్టోన్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత బ్లౌజ్ నెక్ డిజైన్ అనేది ఎలా ఉందో చూడండి. మీకోసం అయితే ఇలా రెడీ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.